ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact 8499938881.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. డ్రైవర్ హత్య టీడీపీ జనసేనని ఇరుకున పెట్టిందా లేదు, ఏం జరిగింది?
దీన్నైతే ఇంతటితో వదలము. మేము janasena పార్టీ తరపున మేము దాన్నే నమ్ముకున్నాం. ఆ పార్టీ తరపున మాకు న్యాయం కానీ జరగకుంటే మేము వేరే పార్టీ ద్వారా అయినా దీన్ని పోరాడతాం. ఇంతటితో అయితే మేము వదలం దీన్ని. మాకు ఏదో ఒక న్యాయం జరగాలి, వాళ్ళని కూడా ఏదో ఒకటి చేయాలి. ఇదైతే పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి, ఇది ఆయన ఏదో ఒకటి చేయాలి దీనికి. మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా.
గతంలో వైసీపీ ఏదైతే ఇదే తరహాలో అనుభవించిందో అదే పరిస్థితి ఉందా, దానికి దీనికి వ్యత్యాసం ఏమైనా ఉందా అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా డ్రైవర్ హత్య పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వివరాలకు వెళ్ళినట్లయితే ఏదైతే srikalahasti ఆ నియోజకవర్గ పరిధికి సంబంధించినటువంటి janasena పార్టీ నాయకురాలు Kota Vinutha వాళ్ళ డ్రైవర్ రాయుడు ఇటీవల హత్యకు గురయ్యాడు. అది తమిళనాడు చెన్నైలో ఒక నదిలో పడేయటం, ఆ తర్వాత బాడీ తేలటం, అతని చేతిపైన పచ్చబొట్టు ఉండటం, వినూత అని janasena అని చెప్పేసి ఇది ఒక ఎత్తు. తాజాగా జరుగుతున్న పరిణామాలు ఏంటి అంటే ఆ ఎమ్మెల్యే చెయ్యి ఉంది, ఆ ఎమ్మెల్యే కావాలని ఇలా చేయించాడు అని చెప్పేసి ఈ వినూత గారు మాట్లాడుతూ ఇదంతా. సో ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన అంశం అసలు TDP janasena విషయం ప్రక్కన పెడదాం. మామూలుగా ఒక డ్రైవర్ హత్య అనేది ఏ విధమైన పరిస్థితికి దారితీస్తుందంటే, మనం ఎగ్జాక్ట్గా ఇదే పరిస్థితి వైసీపీ హయాంలో ఆ పార్టీ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీనే మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేశాడు అని చెప్పేసి మామూలుగా కాదు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, janasena పార్టీ కావచ్చు, లేదా ఆ క్యాడర్ కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, గగ్గులు పెట్టారుగా, దాంట్లో ఎటువంటి మొహమాట లేదు, అది ముమ్మాడికి తప్పే. పైగా హత్య చేసిన ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని తీసుకెళ్ళి, అంటే ఆ బాడీని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయటం, తనే హత్య చేశానని చెప్పేసి పోలీసుల దగ్గర కూడా ఒప్పుకున్నాడు. సో సిమిలర్గా ఈ కేసులో కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఈ వినూత తన భర్త ఇద్దరు కలిసి సరే అతన్ని 2 రోజుల పాటు చిత్రహింసలు పెట్టారంట, ఏదో గోడౌన్లో పెట్టేసి ఆ తర్వాత హతమార్చారు. ఇవన్నీ తర్వాత వెలుగులోకి వచ్చిన అంశాలు. సో ఇప్పుడు దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అని అంటే, ఇక్కడ వైసీపీ వ్యవహరించిన తీరు, ఇక్కడ janasena పార్టీ తీసుకున్న నిర్ణయం. సో ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇమ్మీడియట్గా వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సో తర్వాత పోలీసు విచారణ జరుగుతుంది, అసలు వాస్తవాలు ఏంటి, ఎవరి పరిస్థితి ఏంటి అనేది తీసుకుంటారు. కానీ వైసీపీ ఏం చేసింది, ఆ వ్యక్తి ఏదైతే రిమాండ్ ఖైదీగా ఉండి ఆ తర్వాత బెయిల్ పైన వచ్చాడో, వచ్చిన తర్వాత ఊరేగింపులు మామూలు ఆర్భాటాలు కాదు. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ప్రక్కన పెట్టుకుని బ్రహ్మాండంగా ఇచ్చేశాడు. సో దానివల్ల ఆ పార్టీకి తీవ్రమైన వ్యతిరేకత తీసుకొచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి janasena పార్టీ ఆ విధమైన పరిస్థితి ఉందా అంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఇట్లాంటివి ఎక్కడా కూడా ఉపేక్షించరు. అంతెందుకు, చిన్న ఆరోపణ వస్తేనే ఆ వ్యక్తులను ప్రక్కన పెట్టారు. ఇప్పుడు మరలా పేర్లు ఎందుకు కానీ కొంతమంది వ్యక్తులపైన అనేక రకాలైన ఆరోపణలు, మహిళలకు సంబంధించింది కానీ ఇతరత్ర ఇతరత్ర వాటిపైన ఉంటే ఇమీడియట్గా ప్రక్కన పెట్టేశారు, సస్పెండ్ చేశారు. అది క్లియర్ చేసుకొని రా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఎంత క్లియర్ చేసుకున్నా, ఎంత సస్పెండ్ చేసినంత మాత్రాన ఇక్కడ వదిలించేసుకున్నాం లేకపోతే మాకేం సంబంధం లేదు అనడానికి అవకాశమే లేదు. ఖచ్చితంగా అధికారంలో ఉంది జనసేన పార్టీ కూడా, సో వాళ్ళ బాధ్యత కూడా ఉంటుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా ఆయన పైన ప్రజలందరికీ ఒక రకమైన నమ్మకం. ఎందుకంటే రాజకీయ నాయకులు మొదటి నుంచి రాజకీయ నాయకుల వ్యవహార శైలి వేరు, పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి వేరు. సో ఈ క్రమంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆయన పట్ల ప్రజలకు ఉన్న నమ్మకం కానీ ఇది ఒక అగ్ని పరీక్షే. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ యొక్క పరిస్థితులు ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, వైసీపీ ఇవన్నీ కాదు. సో ఈ హత్యకు సంబంధించిన ఎపిసోడ్లో సస్పెండ్ చేసినంత మాత్రాన సరిపోతుందా? ఎందుకంటే ఇప్పుడు ఆ రాయుడు చెల్లెలు ఇవాళ ఆవిడ మాట్లాడారు. ఆవిడేం మాట్లాడారు ఒకసారి వినండి, మీరు విన్నారు కదా. ఈవిడేమంటుంది, మాకు పవన్ కళ్యాణ్ గారి పైన నమ్మకం ఉంది, మేము జనసేననే నమ్ముకున్నాము, సో మాకు న్యాయం జరగాలి. మరి న్యాయం జరగాలి అంటే ఏం న్యాయం జరగాలి? దోషులను శిక్షించాలనా, లేకపోతే ఇంకేదైనా సరే వాళ్ళకి జరగాలనా, ఏంటి దాని ఉద్దేశం? ఒకటి. రెండు, ఒకవేళ జనసేన పార్టీ కనుక మాకు మద్దతు తెలగకపోయినా, మాకు సపోర్ట్ ఇవ్వకపోయినా మేము వేరే పార్టీ ద్వారా అయినా చేసుకుంటాం అనేది. వేరే పార్టీ అంటే ఏ పార్టీ చేసుకోవాలి? తెలుగుదేశం పార్టీ అయినా, తెలుగుదేశం జనసేన రెండు ఒకటే కదా ఇప్పుడు. అంటే ఒకటే అంటే I mean పొత్తులోనే ఉన్నారు. సో ఇంక లేదు అంటే వీళ్ళకి ఆపోజిట్గా వెళ్ళాలి వైసీపీకి. సో వైసీపీకి వెళితే వైసీపీకి వాళ్ళు ఏమని సంకేతం, వాళ్ళు ఏం చేశారు గతంలో చూశారు కదా. సో అటువంటిది వాళ్ళు అక్కడ బాధితుల వైపు ఉండాల్సింది ఉండలా, పైగా ఆ వ్యక్తిని పక్కన పెట్టుకొని ఊరేగారు అనంతబాబును పెట్టుకొని. సో అటువంటి పార్టీలోకి వెళ్ళి మాకు న్యాయం చేయండి అని అంటే న్యాయం చేసే పరిస్థితులు ఉంటాయా? సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మరి దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ మహిళ సరే, ఇక్కడ TDP వాళ్ళు జనసేన వాళ్ళు వాళ్ళ మధ్య అంతర్గతంగా జరిగిన వ్యవహారం అంటే ఇప్పుడు ఆ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అతను ఏదో చేశాడని చెప్పేసి వీళ్ళు మాట్లాడతాం, ఇది ఏంటి అంటే ఆవిడకి టికెట్ రావాల్సింది అక్కడ రాకుండా పొత్తులో భాగంగా TDP వాళ్ళకి వెళ్ళింది కాబట్టి, లేకపోతే ఆవిడ అప్పటికే చాలా ఖర్చు పెట్టింది కాబట్టి ఆ డబ్బుల్ని ఆయన తిరిగి చెల్లిస్తానని చెప్పి చెల్లించకుండా ఉండడం అనేది, ఇట్లాంటివన్నీ ఇక్కడ ప్రజలకు అనవసరం. అది మీ అంతర్గత కుమ్ములాటలు. మీరిద్దరూ కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, కానీ ఒక వ్యక్తి మరణం అనే దానికి ఏంటి సమాధానం? దీన్ని ఖచ్చితంగా ప్రజలకి తెలియచేయాలి. సో ఇప్పుడు అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిందా, రెండు పార్టీల కింద పరిగణిస్తారా అని అంటే పార్టీల కింద పరిగణిస్తానికైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా ప్రొజెక్ట్ చేస్తారు. సరే చేసిన చెప్పిన మొన్నటిదాకా మనం చేసింది కూడా అదే తరహా కాబట్టి వైసీపీ వాళ్ళు ఎలా చేశారు ఎలా చేశారని ఇప్పుడు వీళ్ళకి న్యాయం జరగకపోతే, ఆ కుటుంబ సభ్యులకి అండగా నిలవకపోతే, ఆ రాయుడు కుటుంబీకులు, ఎందుకంటే అతనికి తల్లిదండ్రులు కూడా లేరట, అతను ఎవరి దగ్గర పెరిగాడట, మేనత్త దగ్గర ఎవరి దగ్గర పెరిగాడట, చెల్లి ఉందట. సో మరి వాళ్ళకి ఆసరాగా ఉండాల్సిందేగా ఖచ్చితంగా.
సో అటువంటి తరుణంలో వీళ్ళపైన కఠినంగా వ్యవహరించాలి. పైగా సొంత వాళ్ళనైనా సరే మేము ఎక్కడ ఉపేక్షించం, చట్టం పరిధిలో వాళ్ళకి ఎటువంటి శిక్ష పడుతుందో అదే పడాలి, ఏది ఆధారాలను బట్టి అని చెప్పేసి అంటే ప్రజలకి ఒక మంచి సంకేతం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా నోరు తెరవకుండా సైలెంట్గా ఉంటే మాత్రం అది పార్టీకి మాత్రం చాలా ప్రమాదం. కాబట్టి ఇప్పుడు పార్టీలో ఉన్న కేడర్ కూడా ఎలా మాట్లాడతారు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి అని చెప్పేసి కోరుకోవడం సర్వసహజం, స్పందించాలి కూడా. సో ఒక బాధిత కుటుంబీకులకు అండగా ఉంటున్నాం అనే భరోసా కూడా ఇవ్వగలగాలి. ఇప్పటి వరకు మీరు చేసిన రాజకీయం లేకపోతే ఇప్పటివరకు మీరు ఒక నాయకుడిగా నడిచిన దారి వేరు, ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వేరు. సో సొంత పార్టీ పైన ఇటువంటి అపవాదులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు తీసుకునే నిర్ణయం అనేది పార్టీ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు ఏమి స్పందిస్తారా? ఖచ్చితంగా స్పందించాల్సిందే. నేను సస్పెండ్ చేశాను అని చెప్పేసి అంతటితో అయిపోయింది అనుకుంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా ఆ రాయుడు కుటుంబీకులను పరామర్శించాలి, వాళ్ళకి తదుపరి సహాయక చర్యలు ఏదైనా ఉంటే చేయాలి. ఎట్ the same time ఇక్కడ తప్పొప్పులు ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా విచారణలో తేలాలి. తేలిన తర్వాత ఈ యొక్క వ్యక్తుల్ని శాశ్వత రాజకీయ బహిష్కరణ చేయాలి, ఒకవేళ వీళ్ళు కనుక తప్పు చేశారని భావిస్తే. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలన్నిటికీ కూడా నా విన్నపం ఏంటి అంటే, ప్రధానంగా రాజకీయ నాయకులకి, మీరు ఇట్లాంటి ఇల్లీగల్ అఫైర్స్ లేకపోతే ఇతరత్ర ఇంకేదైనా ఇష్యూసో లేకపోతే పర్సనల్ గ్రడ్జెసో పెట్టుకున్నప్పుడు రాజకీయాల్లో ఉండమాకండి. అది ఎవరైనా కావచ్చు. మీరు రాజకీయాల్లో ఉండాలి అనుకుంటే సరే, అవినీతులు అక్రమాలు ఇట్లాంటివి జరిగిపోతూ ఉంటాయి సర్వసహజం. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెడతారు కాబట్టి మీరు సంపాదించుకోవద్దు అంటే సంపాదించుకోవద్దు అని మనం బయట చెప్పుకోవచ్చు, కానీ వాళ్ళ దందాలు వాళ్ళకు ఉంటాయి. సో దాని పరంగా పెద్దగా ఆలోచించరు. కానీ ఈ దాడులు, హత్యలు, లేకపోతే ఇంకా ఏదైనా ఇల్లీగల్ అఫైర్స్ ఇట్లాంటివి ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నిలబెడతారు. సో ఎవరైనా సరే రాజకీయ నాయకులు మీకు ఇల్లీగల్ అఫైర్స్ లేకపోతే ఇతరత్ర ఎట్లాంటి దాడులు, హత్యలు ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, దయచేసి రాజకీయాలు ఉండమాకండి. మీ వలన పార్టీలు భ్రష్టు పట్టుకుపోతున్నాయి. ఇప్పుడు ఆ ఆనందబాబు చేసిన ఆ హత్య వల్ల ఎంతో కొంత వైసీపీకి తగిలిందిగా ఎఫెక్టు. సో ఖచ్చితంగా ఇది janasena కావచ్చు, TDP కావచ్చు, వైసీపీ కావచ్చు, BJP కావచ్చు, ఏ పార్టీ అయినా ఒక హత్య జరిగింది, ఆ రాజకీయ పార్టీ నాయకుడు దాని ఇన్వాల్వ్మెంటు ఏదో రకంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉంది అంటే ఆ పాపం ఆ పార్టీకి కూడా తగులుతుంది. సో ముందు మీరు రాజకీయాల నుంచి వైదొలగండి. మీకు ఇట్లాంటి వాళ్ళు రాజకీయ నాయకులు కూడా మీరు రానివ్వకండి. ఒకటికి 2 సార్లు, ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాలు మీరు అతని పైన ఎంక్వైరీ చేసుకోండి, క్షుణ్ణంగా పరిశీలించండి. రాజకీయాల్లో పనికొత్తాడా పనికిరాడా, ఇతని బ్యాక్గ్రౌండ్ గట్టిదా, గట్టిదంటే డబ్బు ఉండగానే మనం టికెట్లు ఇచ్చేస్తే గెలిచే సత్తా ఉంది అనుకుంటే ఇది ఎలాంటి పరిస్థితులు ఉంటాయి.
డబ్బు ఉన్నవాళ్ళు కాదు, క్యారెక్టర్ ఉన్న వాళ్ళని తీసుకోండి, ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళని తీసుకోండి. సరే, ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళని, క్యారెక్టర్ ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి అయితే గెలిపిస్తారంటే మొన్న ఎన్నికలు దానికి నిదర్శనం. మొన్న ఎన్నికలు అచ్చంగా డబ్బు ఉన్న వాళ్ళు గెలవలేదే. వైసీపీ వాళ్ళు అంతకంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టారు, కానీ గెలిచారా? గెలవలేదుగా. ఎందుకు గెలవలా? ప్రజలు డబ్బులు తీసుకోవడానికి తీసుకున్నారు, కానీ ఓటు మాత్రం వేయలే. సో వాటన్నిటి దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికైనా ప్రజలు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు, దాంట్లో మొహమాటమే లేదు. కానీ వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటారు ఎవరికి వేయాలి, ఎవరికి గెలిపించాలి అని. డబ్బు ఫ్యాక్టర్ అనేది ఒక 5 నుంచి 10% పనిచేస్తుందంటే ఎక్కువ, అది కూడా పనిచేయదు. ఒక 5% పనిచేస్తుందంటే సూపరు. కానీ డబ్బే మొత్తం చేస్తుంది అనుకుంటే పొరపాటు. అలా డబ్బే మొత్తం చేస్తుంది అనుకుంటే మొన్న అసలు కూటమి గెలవదే. సో ఈ నేపథ్యంలోనే అక్కడ మీరు గమనించినట్లయితే వైసీపీ కంచుకోటల్లో 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని కొంతమంది నాయకుల దగ్గర వాళ్ళు కూడా గెలిచారు మొన్న. సో అంటే ప్రజల్లో వ్యతిరేకత ఒకసారి ఒక పార్టీ మీద వచ్చిందంటే ఇంకా వీళ్ళ వాళ్ళ అని చూడరు, డబ్బు ఖర్చు పెడతాడా పెట్టడా అని చూడడు. మీరు ఏం చేసినా మేము గెలిపించుకుంటాం, మీరు అసలు ఏం డబ్బులు ఇవ్వైనా మేము గెలిపిస్తాం అనేదానికి నిదర్శనం. సో కానీ కావాల్సింది ఏంటి ఇక్కడ? క్యారెక్టర్. అదే మీరు హత్య చేసో, లేకపోతే మహిళల్ని వేధింపులకు గురి చేసిన వాళ్ళు, లేకపోతే అశ్లీలంగా కొన్ని బిహేవ్ చేసినయో ఇలాంటి ఆరోపణలు ఉన్నాయనుకోండి, దగ్గరికి రానిస్తారా? గెలవనిస్తారా? అలాంటి క్యాండిడేట్లు మనం గెలిచారా? మీరు గమనించండి. మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్సీ, మాజీ మంత్రి ఎవరెవరిపైన ఆరోపణలు వచ్చినాయి మొత్తం మట్టి కొట్టుకుపోయారుగా. సో క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ రాజకీయాల్లో. అలాంటివి లేకుండా నేను వచ్చేస్తాను, ఏదో ఒకటి చేసేస్తానని అంటే మాత్రం అది ఎవరు ప్రజలు మాత్రం హర్షించరు. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఆ మహిళ ఎవరు, రాయుడు చెల్లెలు, ఆ యువతి గట్టిగా ప్రశ్నిస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి janasena ఏమని స్పందిద్దో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ డ్రైవర్ హత్య అనేది టీడీపీ janasena ఇరుకున పెట్టిందా అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.